పీచుపల్లె గ్రామ పంచాయతీ కొరకు ఎలక్షన్లో నోటిఫికేషన్ వచ్చిన కాంచెల్లి ఇంతకుముందు గ్రామ అభివృద్ధి కొరకు గ్రామ ప్రజలు మొత్తం కలిసి రెండు సార్లు యునానిమస్ చేసుకున్నాం. మిగతాయి ఎలక్షన్ అయినాయి. డెవలప్మెంట్ చేసుకున్నాం. వాటర్ ప్లాంట్ కానీ ఇంకా వేరే డెవలప్మెంట్ చేసుకున్నాం వచ్చిన యునానిమస్ గ్రాంట్ ద్వారా. అదే రకంగా మళ్ళీ కూడా మనం యునానిమస్ చేసుకోవాలని చెప్పి గ్రామ ప్రజలు రెడ్డి సంఘం తరపున అంతా కలిసి యునానిమస్ కొరకు మా ప్రయత్నం చేసి ప్రజలందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి యునానిమస్గా చేద్దామని అనుకొని యునానిమస్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు మేము ఎన్నికైనాం. నామినేషన్ అందరూ ఏకగ్రీవంగా వేసుకున్నాం. వేసుకొని నామినేషన్లు వేసినాం. సామరాజిరెడ్డి సర్పంచ్, హన్మాసు శ్రీనివాసరెడ్డి ఉప సర్పంచ్, పీసు రవీందర్ రెడ్డి వార్డు మెంబరు, అటికం వెంకటేష్ ward member, Boini Mallesham ward member, Hanmasu Manjula ward member, పీసు శారద వార్డు మెంబరు.
మొత్తం ఎందరు?
ఆరుగురు వార్డు మెంబర్లు, సర్పంచ్ ఏకగ్రీవంగా అందరూ గ్రామ ప్రజలు అంతా కలిసే నిర్ణయం చేసి రెడ్డి సంఘం మెయిన్ మొదలు, తర్వాత గ్రామ ప్రజలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకొని డెవలప్ చేసుకుందామని చెప్పి ఒక తాటి మీదకి వచ్చి చేసుకున్నాం. అది అందరూ ఏకగ్రీవంగానే చేసుకున్నాం. గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నమస్కారం. మా రెడ్డి సంఘం నుంచి ఎస్సీ సంఘం నుంచి బీసీ సంఘాల వరకు అందరూ సహకరించిన ధన్యవాదాలు. మేము అందరికీ సహకరిస్తాం, పనిచేస్తాం కాబట్టి మాకు గెలిపించినందుకు ధన్యవాదాలు.
పీచుపల్లె గ్రామ ప్రజలు అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కొరకు, గ్రామ అభివృద్ధి కొరకు అన్ని కుల సంఘాలు యునానిమస్గా చేసుకోవడం కొరకు ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము అందరం గ్రామ ప్రజలకు సహకరిస్తామని ధన్యవాదాలు చెప్తున్నాము.
నా పేరు అటికం వెంకటేష్. నేను ఒకటో వార్డుగా నెంబర్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నా వార్డు తరపున నేను సాయశక్తులా వాళ్ళకు అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇంకా ఏదైనా ఉన్నా కానీ చేస్తానని హృదయపూర్వక వాళ్ళకు నా ఒక వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Very
second ward Boina Mallesham. అందరికీ, పీచుపల్లి గ్రామాల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
శ్రీనివాస్ రెడ్డి మూడో వార్డుగా ఎన్నుకోవడం జరిగింది యునానిమస్గా, ప్లస్ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలందరికీ, పీచుపల్లె ప్రజలందరికీ శాయశక్తులా అన్నీ అది చేస్తాం.
నాలుగో వార్డు అందరికీ ఆహ్వానిస్తాను.
మంజుల, నాది 5వ వార్డు. నేను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నేను అందరికీ నా చేతనైనా చేస్తాను. నాకు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఓకే అమ్మ.
శారద, నా నాలుగో వార్డు. అందరు కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
రవీందర్ రెడ్డి, పీచుపల్లి గ్రామం. నేను 6వ వార్డు నెంబర్. నన్ను ఇనానిమస్ చేసినందుకు ఏది వార్డు నెంబర్లకు అందరికీ ఊరు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.